ఇది ఒకసారి చూడండి. ఇదైతే నెట్ అండి, కోతుల కోసమని నేను తెప్పించాను. అయితే చేపల వల ఉంటుంది, అది కడితే రావని చెప్పారు ఎవరో. చెప్తే దానికోసమని వెళ్తే షాప్లో వాళ్ళు కోతులు కోసమే ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చిందని చెప్పేసి ఇది ఇచ్చారు. ఇది తీసుకొచ్చి సెట్ చేస్తున్నారు మా వాళ్ళు అయితే. అదిగోండి, ఊరికే అట్లా ఊరికే అట్లా పెట్టేసుకున్నారు, బార్ ఎంత అనేది చూసుకుంటున్నారు వాళ్ళు. Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే మన కోతుల కోసం చక్కటి వల ఒకటి అయితే తయారు చేస్తున్నామండి. ఇది నేను పక్కన ఒకళ్ళు, అంటే వాళ్ళు మొక్కల కోసం కాదండి, కోళ్ళు వేసారు సందులో. కోళ్ళ కోసమని గోడ మీద నుంచి ఇట్లా వల కట్టేశారు. ఇట్లాంటిదే నెట్ వాళ్ళు చేపల వల అదేంటో మామూలు గోడ మీద కట్టేశారు. అది కట్టిన దగ్గర నుంచి ఆ గోడ అంటే ఎక్కట్లేదండి కోతులు. నేను అది కూడా అది చూసినాక నేను కూడా ఇట్లా మనం ఈ పక్కన వేస్తే పోతుందేమో, మనకు కూడా పైకి ఎక్కకుండా ఉంటాయి అన్న ఆలోచనతోటి నేనైతే తెప్పించాను. ఇది రెండు కిలోలు తీసుకొచ్చారండి. అయితే కేజీ ఎనిమిది నాలుగు వందలు, రెండు కిలోలు ఎనిమిది వందలు అయింది. అయితే మాకు ఇంత బారు గోడ అయితే కేజీయే సరిపోయేది, కానీ రెండు కిలోలు తీసుకొచ్చారు. అది పైన కూడా వేయాలని అనుకున్నాం, కానీ పైన మరి కింద ఇట్లా ఏమీ లేదండి. ఇక్కడంటే వాళ్ళ గోడ సందున మా గోడ సందున మన మా పక్కన వాళ్ళ గోడ సందున మా సందున కొంచెమే గ్యాప్ ఉంది. ఒక కర్రలు దిగిపోతాయి అన్నమాట గట్టి కొట్టితే. ఆ కర్రలు దింపి అట్లా కట్టాలని చెప్పేసి ఇక్కడైతే సెట్ చేయాలి అవుతుంది. కానీ పైన అయితే ఏమీ అడ్డు లేదండి పైన. మరి పైన అయితే ఎట్లా కట్టాలైతే చూడాలి. అయితే ప్రస్తుతానికైతే ఇగో ఇక్కడ వరకు అయితే వేస్తున్నారు మా గోడ వరకు. అదంతా ముడుసుకుపోయి ఉందండి, బాగా లాగటమే చాలాసేపు పడుతుంది టైము. అయితే ఇది ఒక్కరోజు అయితే అవ్వలేదండి, రెండు రోజులు పట్టింది. అంటే రెండు రోజులు అంటే మధ్యాహ్నం మధ్యాహ్నం నుంచి ఊరికే అక్కడ వెయ్యో కడ్డీలు ఉంటే ఆ కడ్డీల మీద వేసేస్తున్నారు. కానీ కర్రలు కావాలండి, మంచి గట్టి కర్రలు కావాలి. కర్రలు తీసుకొచ్చి పైన ఒక వైరు కట్టి వైరుకి దీన్ని దీన్ని కడుతున్నారనమాట. ముందు అది సెట్ చేసేసరికి చాలా టైం పడుతుంది. అదంతా దగ్గరకు ముడుచుకొని ఉందండి, లాగితే చాలా వచ్చేసింది. నేను ఇంత హైట్ ఉంది ఎట్ట సరిపోద్ది అనుకున్నా తీసినప్పుడు, కానీ దాన్ని కరెక్ట్ కిందకి లాగేసరికి చాలా హైట్ వచ్చేసింది. ఇట్లుంటేనే మీరు ఎవరన్నా వేసుకోవాలంటే మా ఈ మా గోడంతా ఉంటే కనుక ఒక కిలో అయితే సరిపోతుందండి. మాకు చుట్టూ ఎటు నుంచి రావదు కాదు, ఈ సైడ్ నుంచి ఎక్కువ వస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి ముందు అయితే ఇటు సెట్ చేస్తున్నాం. ఈ సైడ్ అను పైకి కూడా ఎక్కుతాయి, దీని మీద నుంచి మెట్ల మీద నుంచి పైకి ఎక్కి పైనుంచి కూడా దూకుతాయి. మాకు ఈ వెనక నుంచి ఏమో ఈ పక్క నుంచి ఏమో వాళ్ళ గ్రిల్స్ ఉన్నాయి చూడండి, అక్కడ ఆ గ్రిల్స్ మీద నుంచి అట్లా పైకి ఎక్కేస్తుంది. ఎక్కేసి యువతలకు దూకుతున్నాయి. చెట్లు కనపడుతున్నాయి కదా, చెట్లు కనపడుతునేసరికి ఇక తొందరగా దూకేస్తున్నాయి యువతలకి. అయితే ఇదిగోండి అక్కడ కర్రలు ఉంటే కొన్ని కర్రలు తీసుకొచ్చి అయితే ఒట్టిగా అట్లా సెట్ చేసుకోవటం కోసమని ఆ మధ్యలోకి వేసేసి ఇదిగోండి ఇట్లా అయితే నిలవబెట్టారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా సెట్ చేయాలి, చాలా లాగాలన్నమాట, దగ్గరకు లాక్కొని కట్టుకోవాలి, కట్టాలి. అట్లా ఇట్లా ఏలాడబడ్డట్టు లేకోకుండా నీట్గా కట్టమంటున్నా. మొత్తం అయ్యాక అంతే వచ్చింది మేడం గారు అంటున్నారు వాళ్ళు. ఊరికి అట్లా కర్రల మీద వేసి ఆ వైర్ కట్టుకున్నారనమాట. అదేదో కేబుల్ వైర్ ఏదో ఉంటే దాన్ని గట్టిగా లాగి కట్టారు. ఇవాళ పాపం ఒక్కడే అయిండు, రాలేదు, ఇంకొక అబ్బాయి రాలేదు. ఇవన్నీ పీకేశారు ఆడి ఆడ మేము అన్నీ ఆడబెట్టినవి అన్నీ. ఇదిగోండి కిందకి పైకి లేకపోకుండా కిందనేమో రాళ్ళు కట్టేశారు. కొంచెం గట్టి రాయి తీసుకొచ్చి ఒక క్లాత్ తీసుకొని క్లాత్ తోటి కట్టి కిందకు వదిలేస్తున్నారు అనమాట అట్లా. లేకపోతే పైకి లేసిపోతుందండి అది. ఇక అట్లా బారుకు కట్టాలన్నమాట. కడితే అప్పుడు గట్టి నిలబడి ఉంటుంది. ఇంకా కర్రలు కూడా అయితే ఇంకా మంచి ఏం దొరకలేదండి ప్రస్తుతానికైతే, ఇట్లా కడుతున్నారు. ఇంకా తర్వాత మంచిగా తీసుకొచ్చి కడతా మేడం గారు అంటాడు. ఇట్లా ఉంటే మాత్రం గోడ ఏతైద్ది కానండి, మామూలుగా ఓపెన్గా ఏమీ అడ్డు లేకపోతే మాత్రం మీరు సిమెంటు సిమెంట్ కాదు ఉసుక కానీ ఉసుక తీసుకొచ్చి బస్తాల్లో కానీ బకెట్లలో కానీ నిలవబెట్టి కర్రలు అట్లా వేసుకోవచ్చు. లేదంటే స్టాండర్డ్గా వేసుకోవాలంటే సిమెంట్ అది పోసేస్తారు కదా, కంకరు సిమెంట్ కలిపి పోసుకొని అందుట్లో బాగా దేంట్లోనన్నా ఇట్లా దిమ్మెల్లాగా పోసేసుకొని అట్లయినా కట్టించుకోవచ్చు. లేకపోతే గోడ మీదకైనా కొంచెం సిమెంట్లు ఇట్లా సిమెంట్ పోసుకొని కూడా దాంట్లో పెట్టేయచ్చు అండి, కర్రలు కానీ ఇనప కడ్డీలు కానీ పెట్టేసి కట్టుకోవచ్చు. చూద్దాం అనుకున్నానండి నేను. అవి ముందు మనకి తింటున్నా కూడా నేనేం పట్టించుకోవట్లేదు, నీకు వదిలేసామనుకో అని తింటాయని తెలిసే బయట పెట్టాం కదా అని ఊరుకుంటున్నాం. కానీ వాటిని తినేటప్పుడు కానీ పైకి వచ్చినప్పుడు భయం వేస్తుందండి. అయ్యా శిశు అంటే మీదకు వచ్చేస్తున్నాయి, మనం ఏమనకపోయినా కూడా మీద పడుతున్నాయి గాండ్రిచ్చి. అవి మీదకి వస్తున్నాయి కదా అని మనం ఎటో కట్టు ఉరకపోయినప్పుడు ఏటి మీద పడతామని కూడా భయం వేస్తుంది. అదిగోండి అదైతే మొత్తం అట్లా సెట్ చేశారండి. కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. కాకపోతే పడకుండా చూసుకోవాలి, అది ఇంకొంచెం స్టాండర్డ్ చేయాలి. ప్రస్తుతానికైతే అలాగుంది. కోతులు అయితే ఐదారు రోజుల నుంచి నేను చూస్తున్నానండి, అబ్జర్వ్ చేశాకనే ఇది అప్లోడ్ చేశా. దగ్గరకు వస్తున్నాయి కానీ రావట్లేదు పై, దీని దగ్గరకు అయితే రావట్లేదు అసలు. ఇంకా పైన కూడా అలాగే చేయాలి. నేను కోతి వచ్చిందండి, కూర్చొని చూస్తుంది, ఫోటో తీస్తున్నసరికి ఉరికింది, రాలేదు యువతలకి, దూకా తేవలేదు ఇక అసలు. అయినా భయపడుతున్నాయి అవి, కోతుల కోసమే పెట్టామనుకుంటున్నాయి. అదిగోండి ఇక అలాగుంది మొత్తం. ఇప్పుడైతే మొత్తం అవన్నీ తీసేసాను, పడేసారు అన్నీ ఆడి ఆడి లాగేసి. అంతేనండి. Thank you, thank you for watching. కోతుల కోసం చిన్న ప్రయత్నం అండి.